అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. 8వ రాష్ట్రీయ పోషణ మాసం 2025 సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 తారీఖు వరకు ఈ యాక్టివిటీస్ మనం జన ఆందోళన డాష్ బోర్డులో ఎలా అప్లోడ్ చేయాలనేది వీడియో చూద్దామండి. ఆల్రెడీ మనందరికీ కూడా యాక్టివిటీస్ ఏ రోజు ఏ యాక్టివిటీ చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా ఏ యాక్టివిటీ చేయాలనేది క్యాలెండర్ ఇవ్వడం జరిగిందండి. డే వైజ్ క్యాలెండర్. ఆ క్యాలెండర్ చూసుకొని ప్రతిరోజు యాక్టివిటీస్ చేస్తాము. చేసిన తర్వాత ఆ యాక్టివిటీస్ జనాందోళన డాష్ బోర్డులో అంటే ఇప్పుడు మనం డేటా ఎంట్రీ అనేది ఏ విధంగా చేయాలి అనేది ఒకసారి మనం వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతి సెంటర్ నుంచి 5 యాక్టివిటీస్, ప్రతిరోజు 5 యాక్టివిటీస్ అలాగే విత్ ఫొటోస్ సహా మనం అప్లోడ్ చేయాలి. ఈ డేటా ఎంట్రీ అనేది మనం ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎలా చేయాలి అనేది ఒకసారి వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం జనాందోళన డాష్ బోర్డ్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్ సైట్ అడ్రస్ వచ్చేసండి poshanabhiyan.gov.in అండి. అది లాగిన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ 3 గీతలు ఉన్నాయి కదా అడ్డంగా, అక్కడ టచ్ చేసుకోవాలండి. అలా టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ అని ఎక్కడైతే ఉందో అక్కడ మనం ఒకసారి టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. సేమ్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అదే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని ఉంది కదండి, ఇక్కడ లాగిన్ చేయాలి. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఒకటే ఉంటుంది. సేమ్ యూజర్ నేమ్ ఏదైతే ఉందో అదే పాస్వర్డ్ కింద ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మనకి ఎన్ని థీమ్స్ ఇచ్చారండి, మొత్తం కలిపి 6 అయితే థీమ్స్ ఇవ్వటం జరిగింది. ఈ థీమ్లో ఫస్ట్ మనకి ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం, యాక్టివిటీ క్యాలెండర్ ప్రకారం ఏ రోజు ఏ యాక్టివిటీ చేయాలి, ఏం థీమ్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. థీమ్స్ అయితే మొత్తం 6 ఉన్నాయి. ఈ 6లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నానండి. నేను ఇక్కడ ఈసీఈసీది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లాక్ లెవెలా సెంటర్ లెవెలా అని అడుగుతుంది. సెంటర్ లెవెల్లోనే సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ ఎన్ని అయితే ఉన్నాయో ప్రాజెక్ట్కి ఆ సెంటర్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సపోజ్ ఎగ్జాంపుల్గా నేను ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాక్టివిటీ అని ఉంది కదా, యాక్టివిటీ మనం ఏం చేస్తున్నాం, థీమ్ అయితే ఈసీఈసీకి సంబంధించి థీమ్స్ ఎన్ని ఉన్నాయి, థీమ్స్ అయితే 6 ఉన్నాయి. ఈసీఈసీ యాక్టివిటీస్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇందులో ఏదో ఒక యాక్టివిటీని ఈసీఈసీకి సంబంధించింది సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత డేటు ఏ రోజు అయితే మనం యాక్టివిటీ చేస్తున్నామో ఆ రోజు డేటు ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఎలా ఎంటర్ చేసుకున్న తర్వాత అడాల్సెంట్ గర్ల్స్ మెయిలు అలాగే ఫిమేలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. ఓకేనండి. ఈ పార్టిసిపేట్స్ అనేది టోటల్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, చిల్డ్రన్స్ మెయిల్ ఎంతమంది అలాగే ఫిమేల్ ఎంతమంది అనేది కూడా ఇక్కడ మనం కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత టోటల్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎంతమంది అనేది కూడా ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, డిస్క్రిప్షన్ ఇచ్చారు, అలాగే ఫోటో అప్లోడ్ ఇచ్చారు. ఇక్కడ ఫోటో అప్లోడ్ అంటే ఫోటో సైజు ఓన్లీ 2 MB తీసుకోవాలి. PNG next photo size 2 MB ఉండాలి, JPG file ఉండాలి, లేదంటే PNG file అయినా తీసుకుంటుంది అటాచ్మెంట్. ఇక్కడ మనం ఇంకోటి గమనించాలి, 2 MB size మాత్రం ఫొటోసే తీసుకుంటుంది. ఇంకా పెద్దగా ఉన్న ఫొటోస్ అయితే 2 MB కన్నా సైజ్ ఎక్కువగా ఉంది, ఈ ఫోటో అప్లోడ్ అవ్వదనేది మెసేజ్ అనేది వస్తుంది. ఇక్కడ సైజు 2 MB సైజే ఉండాలి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఇవ్వటం జరిగింది, డిస్క్రిప్షన్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఈరోజు ఏ యాక్టివిటీ చేస్తున్నామో ఆ యాక్టివిటీ పేరు అనేది మనం ఇక్కడ డిస్క్రిప్షన్లో రాయాలి. ఓకేనండి. డిస్క్రిప్షన్లో రాసిన తర్వాత ఫోటో మాత్రం అప్లోడ్ చేయాలి. ఫోటో లేకుండా యాక్టివిటీ అనేది సబ్మిట్ అవ్వదు. ఫోటో అనేది సబ్మిట్ చేస్తేనే యాక్టివిటీ సబ్మిట్ అవుతుంది. వీడియోలో చెప్పిన విధంగా అన్నీ ఫుల్ఫిల్గా ఫిల్ చేసి సబ్మిట్ చేస్తేనే అవుతాయండి. ఏది సరిగ్గా సబ్మిట్ చేయకుండా ఫోటో లేకుండా అయితే సబ్మిట్ అనేది అవ్వటం జరగదు. ఓకేనండి. ప్రతి సెంటర్కి వచ్చి 5 యాక్టివిటీస్, అంటే ప్రతిరోజు ప్రతి సెంటర్కి 5 యాక్టివిటీసు, 5 ఫోటోలు ప్రతి సెంటర్ నుంచి ఇందులో జనాందోళన డాష్బోర్డ్లో అప్లోడ్ చేయాలి. ఇది అప్లోడ్ చేసేటప్పుడు ఫోటో సైజ్ మాత్రం 2 MB ఉండాలి. PNG file, JPG file మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. ఓకేనండి. ఇలా యాక్సెప్ట్ చేసే ముందు ఇప్పుడు మనం ఈసీఎస్కి సంబంధించి ఒక యాక్టివిటీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం టైప్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో ఈసీఈసీ డే అనేది చేయడం జరుగుతుంది కాబట్టి డిస్క్రిప్షన్ టైప్ చేసాము. అలాగే ఫోటో అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటే మన ఫోన్లో తీసుకొని ఉంచుకుంటాం కాబట్టి ఆ ఫోటో దగ్గర టచ్ చేసుకోగానే ఇక్కడ మనకి టచ్ చేసుకోగానే ఫొటోస్ మన ఫోన్లో ఉన్న గ్యాలరీలో ఉన్న ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మనం ఆ గ్యాలరీలో ఉన్న ఫోటో ఏదైతే ఉందో ఈసీఎస్ డే సంబంధించి ఆ ఫోటో మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ ఇవన్నీ ఫిల్ చేయాలండి. ఫస్ట్ ఏం చేయాలి, ఇక్కడ థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే లెవెల్ వచ్చేసి అంగన్వాడీ సెంటర్ లెవెల్, సెంటర్ పేరు ఇక్కడ వస్తుంది, ఇక్కడ సెంటర్ పేరు వస్తుంది, ఆ సెంటర్ పేరు సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే యాక్టివిటీ థీమ్ సెలెక్ట్ చేసాం, తర్వాత యాక్టివిటీ సెలెక్ట్ చేసాం, తర్వాత డేట్ సెలెక్ట్ చేసాం. అలాగే అడాల్సెంట్ గర్ల్స్ మెయిల్ ఫిమేల్, అలాగే Childrens male female. Next ఈ డేటా మొత్తం ఎంటర్ చేసిన తర్వాత టోటల్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వేయాలి. అలాగే ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేయకుండా యాక్టివిటీ సబ్మిట్ అవ్వదు. డిస్క్రిప్షన్ రాయాలి, ఫోటో అప్లోడ్ చేయాలి. 2 MB size మాత్రమే తీసుకుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీకు సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి బ్లూ కలర్లో. ఇక్కడ మనం ఏదైతే ఉందో సబ్మిట్ అనే ఆప్షన్ దగ్గర సబ్మిట్ చేస్తే సబ్మిట్ ఇక్కడ చూడండి సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనేది ఇవ్వటం జరిగింది. అంటే ఇప్పుడు మనం డేటా అనేది సబ్మిట్ చేసేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్గా ఇంకొక యాక్టివిటీ, మీరు 5 కన్నా ఎక్కువ యాక్టివిటీస్ అనేది తీసుకోవటం అనేది జరగదు. 5 కన్నా ఎక్కువ యాక్టివిటీస్ చేయాలనుకున్నా అక్కడ తీసుకోదు. ఆల్రెడీ ఈరోజు 5 యాక్టివిటీస్ కంప్లీటెడ్ అని వస్తుంది. ఇలాగా ఒకసారి 5 యాక్టివిటీస్ చేసిన సెంటర్ ఏమన్నా ఉందేమో ఒకసారి చూస్తున్నాను. ఆ సెంటర్ ఏంటో సెలెక్ట్ చేసుకొని మీకు చెప్తానండి. ఓకేనా? ఈ సెంటర్లో 5 యాక్టివిటీస్ కంప్లీట్ అయినాయా లేదా అనేది కూడా, అంటే యాక్టివిటీ అనేది ఇలా సబ్మిట్ చేయాలి. అంటే 5 యాక్టివిటీస్ చేసేసిన తర్వాత ఎలా వస్తుంది అనేది చెప్పడం కోసం మాత్రమే ఈ స్టెప్ ఉపయోగిస్తున్నానండి నేను. 5 యాక్టివిటీస్ మీరు సబ్మిట్ చేస్తే ఎలా వస్తుంది అనేది చెప్పడం కోసమే ఇలా యాక్టివిటీ అనేది చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు ఫోటో పెట్టలేదు, నేను ఇక్కడ డిస్క్రిప్షన్ రాయలేదు. సబ్మిట్ చేస్తే చూడండి, ప్లీజ్ అప్లోడ్ ఇమేజ్, అంటే ఇమేజ్ లేకుండా ఫోటో అనేది అప్లోడ్ చేయకుండా డేటా అనేది సబ్మిట్ అవ్వదు. అందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోండి, ఫోటో అనేది అప్లోడ్ చేసి డిస్క్రిప్షన్ రాస్తేనే సబ్మిట్ అవుతుంది. ఫోటో అప్లోడ్ చేయకుండా యాక్టివిటీ సబ్మిట్ అవ్వదు. ఓకేనండి. ఇక్కడ అప్పుడు ఫోటో సెలెక్ట్ చేసుకొని ఇలా ఫోటో సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే చూడండి, రిక్వెస్ట్ అనేసి 5 యాక్టివిటీస్ పర్ డే వచ్చేసి ఓన్లీ 5 యాక్టివిటీస్ మాత్రమే తీసుకుంటుంది. అంటే ప్రతి సెంటర్కి 5 యాక్టివిటీసే చేయాలి. ఓకేనండి. ఈ విధంగా యాక్టివిటీస్ జన ఆందోళన డాష్ బోర్డులో డేటా ఎంట్రీ అనేది చేయాలండి. ఇలాగే అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ఈ వీడియో క్లియర్గా చూసి వీడియోలో చెప్పిన విధంగా ప్రతిరోజు సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ప్రతిరోజు ప్రతి సెంటర్ నుంచి 5 యాక్టివిటీస్ ఫొటోసు ఇందులో జన ఆందోళన డాష్ బోర్డులో అప్లోడ్ చేయాలండి. ఓకేనండి. అందరూ కూడా వీడియో క్లియర్గా చూడండి. Thank you.